హాయ్ ఫ్రెండ్స్, మహాతో అమ్మమ్మ వంటలు. ఈరోజు నేను పూర్ణాలు చేశానండి. అంటే వరలక్ష్మి వ్రతం కదండి, పూర్ణాలు గారెలు చేసా, పరమాన్నం వండా. కానీ ఈ పూర్ణాల ప్రాసెస్ ఎట్లా, నేను ఎలా చేస్తాననేది మీకు ఒకసారి చెప్తానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత గోల్డెన్ కలర్లో రావాలంటే ఏ విధంగా మనం ప్రాసెస్ చేసుకోవాలనేది చూపిస్తానండి నేను. చూడండి ఫ్రెండ్స్, మనము ఇప్పుడు నేను మినపప్పు ఒక డబ్బా తీసుకున్నాం అనుకోండి, ఆ కప్తో మెజర్మెంట్ కప్తో ఒక కప్పు తీసుకుంటే 2 బియ్యం తీసుకుంటానండి. ఇదేనండి, నేనైతే ఇంతే తీసుకుంటానండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక కప్పుకి 2 కప్పులు బియ్యం, ఒక కప్పుకి 2 కప్పులు బియ్యము మంచిగా మెత్తగా 2 కలిపి కూడా కలిపే నానబెడతా అండి నేను. ఇది చూడండి, మెత్తగా రావాలి, కాకపోతే కొంచెం గట్టిగా పట్టుకోవాలండి. దోశ పిండిలాగా పట్టుకుంటే మనం చేయలేము, సో గట్టిగా మనం చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను బెల్లం వేస్తున్నాను అందులో, చూస్తున్నారు కదా. బెల్లం వేస్తే గోల్డెన్ కలర్లో వస్తాయండి. బెల్లం కొంచెం, దాంట్లో సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలండి, మరి ఎక్కువ కాకుండా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వచ్చేసి ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు, బెల్లము, సోడా ఉప్పు 3 కలిపేసుకుని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నేను ఈ పప్పు అనేది ఎట్లా, శనగపప్పు ఎట్లా ఉడకబెడతానంటే, ఫస్ట్ శనగపప్పు ఉడకబెట్టుకున్న తర్వాత బెల్లం కొంచెం పాకం పట్టేసి, పాకం ముందే అంటే అందులో ఏమన్నా నలుసులు అవి ఉంటాయి కదా, దాన్ని వడకట్టుకొని పక్కన పెట్టుకొని దాన్ని మళ్ళీ పాకం వచ్చేదాకా ఉంచి ఈ పప్పుని అందులో వేస్తానండి. బాగుంటాయండి, 4 రోజులు ఉన్నా కానీ మీకు స్మెల్ రాదండి. చూడండి ఫ్రెండ్స్, అట్లా గట్టిగా ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి. నేను పాకం బట్టి ఆ పప్పుని అందులో వేస్తాను, ఉడికిన పప్పుని అందులో వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇదేనండి ప్రాసెస్. అందులో ఆ పప్పు వేసినప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకొని నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంత గోల్డెన్ కలర్లో రావాలి అంటే మీరు కొంచెం బెల్లం వేస్తే గోల్డెన్ కలర్లోకి వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వేయాలో కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను. అవి మనం ఏ అయితే బాల్స్ లాగా చేసుకున్నామో దానిని అందులో ముంచేసి డిప్ చేసేసి పర్ఫెక్ట్గా మనం గ్రైండ్ చేసుకోవడం పర్ఫెక్ట్ గ్రైండ్ చేసుకుంటే బాగా వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా వేసుకోవాలి. అందులో ముంచి డిప్ చేసుకొని ఇందులో వేసుకోవాలి, అంతే, వేరే ఏం లేదండి.
పూర్ణాలు చాలా బాగా వచ్చాయండి. నేను అమ్మవారికి ప్రసాదంగా పెట్టాను, చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ కొంచెం స్పూన్తో ఇట్లా, అంటే ఆయిల్ కొంచెం పచ్చిగా ఉంటుంది కదండి పైన, అందుకోసమని స్పూన్తో అయితే మనం 1 by 1 మనం తిప్పుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చాయి. అంటే కొన్ని కొన్ని పగిలిపోయి అందులో నుంచి నువ్వు అవంతా పప్పు అంతా అందులో పడుతుంది కదండి. అట్లా కాకుండా ఉండాలి అంటే మనం చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. ఒక డబ్బా మినపప్పుకి 2 డబ్బాలు బియ్యం పోసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న. మా అమ్మ కూడా ఇలాగే చేస్తారు, నేను కూడా ఇలాగే చేస్తాను అండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు చేసి పెట్టండి. చాలా బాగా వచ్చాయండి నాకైతే. ఇదేనండి ప్రాసెస్. కానీ శనగపప్పు అయితే మీరు ఉడకపెట్టుకున్న తర్వాత, అంటే 3 విజిల్స్ వచ్చిన తర్వాత, కొంతమందికి పప్పు అంటే కుక్కర్ని బట్టి ఉంటుందండి. కుక్కర్లో మనం వేసుకున్న తర్వాత 3 విజిల్స్, నా కుక్కర్ అయితే 3 విజిల్స్ వచ్చాక మంచిగా ఉడుకుతుందండి మెత్తగా. దాన్ని ఏం చేయాలంటే కొంచెం పేస్ట్ లాగా, అంటే మనం పప్పు గుత్తితో కానీ లేకపోతే మిక్సీ కానీ పట్టుకొని బరక మొత్తం మెత్తగా పట్టొద్దండి, అక్కడక్కడగా పప్పు పప్పు ఉంచుకోవాలి. పట్టుకొని బియ్యం బెల్లం పాకం పట్టుకొని ఆ బెల్లం వడకట్టుకున్న తర్వాత మళ్ళీ పాకం వచ్చిన తర్వాత ఈ పప్పు వేసుకొని దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుందండి. సో దగ్గరుండి కలుపుకొని దానిని ఉండల్లాగా చేసుకొని ఇందులో మినప్పిండిలో డిప్ చేసి వేసుకోవాలి. ఇదేనండి ప్రాసెస్. నాకైతే చాలా బాగా వచ్చాయండి. ఇదేనండి process. Thank you friends, thank you for watching. చూడండి, నేను అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్నాను అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.